Good evening. మరి మొన్న శ్రీకళ అయితే washing machine opening చేయడం జరిగింది. మరి ఈరోజు ఫస్ట్ టైం తెలిసి తెలవక
పోయి మంచంలో చెద్దర్లకు పోయి లోనకను
ఇగో కళ జాగ్రత్త.
ఇంకా
ఇది వీళ్ళకి నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మా అక్కయితే ఇంతవరకు ఏనాడు వేయలేదు.
డోర్ది డోర్ తీయరా.
ఉరి మూడు చిన్న చిన్నది ఏమన్నా
అది అంతే వచ్చింది గట్టిగానే, అది గట్టిగానే వచ్చింది.
గట్టిగానే వస్తుంది అట్ట.
మమ్మీ టైము
అట్ట మాట
ఆగు, చెద్దర్లు వేసాక పెడదాం. ఓ అది మిషన్ మా ఆయన చెద్దర్లు వేసాక మారుదాం.
ఏంది ఇది ఎట్లుంది అంట.
ఆగు, తిప్పు మాకు తల్లి.
కొద్దిగా
ఒరేయ్ అప్పుడే ఆన్ చేసిన ఎందుకురా?
ఓ రోహన్ ఆగమైద్దిరా అది. ఇది ఏంది మాట చేస్తుంది ఇది? అలా నెట్టు కదా నా
ఇందులో ఏదో లోన మడత వేసి ఉన్నాయి అన్ని లోన నెట్టద్దా?
అట్ట మామూలు పెట్టు, ఏమైంది?
ఏ బాగోదు అట్లా,
అదే మడత వేసుకోదా?
ఆగు వేసుకుంటుంది అది.
మరి ఇది ఏందిరా మడత వేయటం, అల్ల పెట్టడం, మళ్ళీ ఎండ వేయటం,
ఇంకంటే అన్ని అది చేసిద్దాం మరి.
అరవటం కాదు. మరి ఎందుకు దీని అమ్మ కడుపు కాదు చోది ఒక ఇష్టం ఇష్టం బాధటం ఒకటే లేదే అన్ని మనీ కదా.
మామూలు చెట్టు కుర్రు.
బాదటం జాడి బాదటం జాడీయటం బాదటం.
మళ్ళీ జాడియటం కదా,
ఆహా, మనం ఉతుకుంటే
బాధటం జాడియటం లేదు. దులిపి మళ్ళీ ఇప్పుడు అల్ల మడతేసి అల్ల వేయాల, మళ్ళీ ఎండ వేసుకోవాలా. ఈ పనికి నా ఏంద్రిది
వేసేనా?
నీళ్ళు పెట్టలేవు కదా.
నీళ్ళు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి రావా?
ఏం తెచ్చు ఎవరికారు
మన
ఒకటను
చూడే వస్తున్నాయా?
మమ్మీ టైం పెట్టు.
టైం టైం ఎంత పెట్టాలి తెలదుగా.
ఇగో ఇక్కడ టైం బటన్ ఉంది.
నాకు కూడా ఏమో రోహన్, ఏమో తెలిసి తెలా.
పెట్టురా, నలభై నిమిషాలు పెట్టు.
ఓ కళ టైం పెడతారు కళ.
పెట్టేసి టైం పడుతుంది.
బట్ వైఫై ఎందుకు
వైఫై కావాలేమో.
వద్దులే కదా అని వద్దు కళ, వద్దులే కదా ఆంజీ
ఆన్ చేస్తున్నావు?
వద్దులంటే తెచ్చుకొని.
అట్ట కాదు టైము మాకు తేవట్లే.
ఆయిందారా?
ఆనిందా?
ఇక్కడ ఆయిందా?
ఇంకో ఆడింది, నీళ్ళు రావట్లేదు దానికి.
అది మరి మార్చాలి, ఇది మార్చావు. అది ఏమి పెట్టాలి రా? చెద్దరు చదువు రోహిత్.
ఓ నీళ్ళు పెట్టావు పెట్టావని పెట్టావని పెట్టావని.
ఒరే ఈడ అది మా అబ్బాయి ఇది మారవా?
ఏంటి
కాటన్
కాటన్ కాదు, చెద్దర్లు.
తిరుగుతుంది
హ్యాండ్
చెద్దరని ఉంది తెలుగులో
అదే చదువురా, హ్యాండ్ ఓవర్ అంటే ఏందిరా? అదేనారా?
కాదు. నువ్వు తిప్పుడు ఆన్ చేసినావు కాదు, నువ్వు తిప్పుడు ఆన్ చేసినావు నువ్వు. నీ అమ్మ పవర్ ముఖం ముఖం వేసుకొని.
మరి ఇది ఆన్ చేశాకనే ఇక్కడ వెలిగేది లైటు.
ఇది కాదు, ఇది ఆన్ చేసినావు అంటున్నావు నువ్వు. అది కూడా ఆన్ చేసినావు నువ్వు.
ఆన్ చేయలేదు, బంద్ అయింది అది.
ఇప్పుడు ఇప్పుడు ఎలా పెడతావు నువ్వు అది?
దేంట్లో పెట్టాలి చెద్దర్లు? ఇది కాటను.
కాటన్ ప్లస్
ఏ మిక్సింగ్ పెట్టా చేద్దాం.
ఏ మిక్సింగ్ బట్టలు కాదంట పెట్టేది, చెద్దర్లకు కాదంట.
ఇది ఇది పెట్టాలా?
ఇప్పుడు చెద్దర్లు అయ్యి
ఇదేంటిదిరా
ఇదా డౌన్లోడ్ ట్రాకింగ్,
ఇప్పుడు చేద్దారులా.
అమ్మ చెద్దర్లు ఒకసారి, మళ్ళీ
అంటే? ఇది
tube clean, డెలి delicates,
తొడుక్కునే గుడ్డలు ఒకసారి.
ఇది ఇది
hand wool, activator activator
దీని పెట్టి చూద్దాం.
ఇది హ్యాండ్ వూలా
అదేందే
ఏం పోవడం
రావట్లేగా.
ఇక్కడ ఆన్ చేయలే
ఆన్ చేయాలి మరి.
ఆన్ చేయి, ఆన్ చేయి.
అది ఆన్ చేయి.
కరెంట్ పోయిందారా?
కరెంటు పోయింది. నువ్వు ఇందాక అలా ఆన్ చేసినావు తెలుసా? తెలుసా నీకు?
కరెంట్ ఫ్యాన్ వేసి కరెంట్ పోయిందేమో.
కరెంటు పోయింది కదా, పోయింది, కరెంటు పోయింది. భలే.
ఎట్ట మరి చెద్దర్లు వేసినాం అందులో,
ఏం మరి
కరెంట్ పోతే ఏమైంది?
మరి తీయచ్చు ఇప్పుడు.
అందులో లిక్విడ్ పోసినాం, చెద్దర్లు పోసినాం. అది ఎప్పుడు నానబెట్టుకుంటుంది, ఎప్పుడు కుదురుతుంది?
కాదా అట్నే ఉంటుంది వచ్చాక.
ఏమో ఏమో
ఉతికాకంట అదే ఉతికాదే ఇబ్బంది ఏదంటే మరి ఎటు వచ్చినప్పుడు తీసుకోండి ఏ ఆగంగా.
ఇప్పుడు వచ్చింది అసలు అది.
మనం మర్చిపోదు మరి. మిషన్ మారలేదు కదా, మీదకి మనం దీని మీదకి రావాలి.
ఏమో ఇదంతా
నొక్కిగా రాంగా బయటికి పోయిండు. ఎందుకు నువ్వు
ఆన్ చేసిన
ఆన్ చేసినావా? ఇది ఇది తిప్పు, ఇది హ్యాండ్ హోల్డ్ పెట్టు. ఇంకో నెక్స్ట్. ఓకే,
టైం టైం
ఒకటి పోయి ఒకటి పెట్టండి.
టైం నాకు కూడా కదా అంతే. అంటే కానీ నీకు అర్థమవుతుంది, మిక్సింగ్కి అయితే టైం ఒక్కో దాన్ని కూడా ఒక టైం మిగిలితుంది.
ఏం మరి ఎక్కడ తీసేటట్టు రెండు ముప్పై తొమ్మిది సెకండ్స్ ఉన్నాయి, నిమిషాలు ఉన్నాయి.
ఇప్పుడు ఒక్కో దాన్ని బట్టి ఇక మాకు తెలియదు అవన్నీ. నువ్వేం నొక్కద్దు, ఇక నువ్వు అది ఆన్ చేయి.
ఆన్ చేసిన
నీ అమ్మ నిన్ను చంపుతా.
తెలవని ఎటు చేస్తారా? ఆన్ చేయ ఆన్ చేయ
ఇప్పుడు ఇప్పుడు ఆన్ చేసింది నాకు.
ఏ అమ్మాయి తెలిసినోడు కావాలా?
ఆన్ అయిందా?
ఏమో సార్లోది ఆగు, ఏం అర్థం కావట్లేదు.
ఏ బుయ్య బుయ్య అందా?
అది నానబెట్టుకోవాలి కదా నీళ్ళు రావాలంటే.
ఇప్పుడు ఆన్ అయిందా? ముప్పై తొమ్మిది ఏంది? ఆగు, నొక్కలే ఇప్పుడు నువ్వు
ఓకేనా? ఏం కనపట్లేదు.
నొక్కినావు నువ్వు? నొక్కినావా? ఏం అర్థం కావట్లేదు కదా. నొక్కు మళ్ళీ నొక్కు.
ఏమో ఇదా
ఇది అది ఆనే ఉంది కదా. ఓ అంత ఆయామయంగా ఉంది ఈ అమ్మ సర్లేదు. అమ్మ బండకేసి బాధపోవే. ఇప్పుడు లాగు పడదు, ఆగు.
నిజం
ఇది లాగు పడుతుంది, ఇందాక పడుతుంది కదా, మనం మళ్ళీ ఆఫ్ చేసినావు తిరగదు.
నాకు పడితే ఆన్ అయినట్లు లెక్క.
బండకే బండకేసి బాధటే మంచిగా ఉంది. బండకేసి బండకేసి బాధ మంచిగా జాడిచ్చి మంచిగా ఇట్లా ఇట్లా దులిపి దండం వేస్తే సూపర్ ఉంటున్నాయి.
ఇక తాతేదిరా నీ అమ్మ.
ఏంది మాయా
ఇది కూడా పెద్ద పనేగా.
తిరగట్లే కదా.
నీళ్ళు పోసుకుంటుంది బావా, అప్పటిదాకా ఆగొద్దా బావా? అది అది ఇప్పుడు నీళ్ళు వదులుకుంటుంది అందులోకి.
ఏంది చేసేప్పుడు?
ఇప్పుడు లిక్విడ్ అందులో పడ్డది,
ఇప్పుడే లొటకనే అని వచ్చింది.
అవునా? ఏ అసలు ఇంకేం తిరగట్లే కదా.
నానబెట్టుకోవద్దు అది పాపం, తిరిగిద్ది అదే.
నీళ్ళు పోతున్నాయా? ఏమా
నీళ్ళు ఆల్రెడీ ఆన్లోనే ఉన్నాయి.
అగో
తిరుగుతుందా?
ఆయనకి మిషన్ తిరిగిందని కూడా ఆగట్లే అసలు.
తిరగటం కాదు, జుయ్యని అంటాను.
నానబెట్టుకుంటుంది లిక్విడ్ తీసుకొని. దీంట్లో పోసినాం కదా,
నాన నానబెట్టుకుంటున్నా అది.
నానబెట్టుకోవద్దు అది.
అగో జుయ్యని అంటానేరా. అగో తిరుగుతున్నాయి తిరుగుతున్నాయి.
అక్కడ నానబెట్టుకుని చూసినా
తిరుగుతుందా?
తడుపుకోవద్దా లిక్విడ్ అంత తీసుకున్నది.
ఏం జరుగుతుంది అది?
అవని అమ్మ
ఏందా?
ఏ ట్యాప్కోసారి అది తిరిగింది, ఇంకా ఆగింది, మళ్ళీ తిరిగింది ఆగింది. ఏది ఇది? ఇది అమ్మ వద్దనగా తెచ్చారు చర్లది.
మాయ మాయగుందేమా?
చప్పుడు వస్తుంది, చప్పుడు వస్తుంది, చప్పుడు వస్తుందిరా.
ఆ పిల్లగాడు ఒకటే అర్థారు ఆడ అటు, ఏం అర్థం కావట్లే.
ఏమవుతుంది?
ఇది తిరగట్లేగా.
తిరిగిద్ది ఆగయ్యా.
ఓ నీళ్ళు పోసుకుంటున్నావా? దగ్గర పోసి నువ్వు
ఏమవుతుంది? అగో
చప్పుడు అవుతుంది, జయ్యర్ అంటుంది. అగో
నీళ్ళు పోసుకుంటుంది.
సరిపోవను,
నానబెట్టుకుంటుంది వాడు చెద్దర్ని. చెద్దర్ని తడపొద్దా? లిక్విడ్ అంతా నానబెట్టద్దా?
దాన్ని సరిపోవను నీళ్ళు సరిపోయాక తిరిగిద్ది. తిరిగి తిరిగి
ఎయ్ ఎయ్
తిరుగుతుందా?
మళ్ళీ ఆగింది.
ఏదే
మాయ.
రోడ్డు చుట్టూ తిరిగి ఆగింది.
నీళ్ళయ్యి నీళ్ళయ్యి అంటే ఏం అర్థం కావట్లే. కల పాడైపోయింది కదా అది,
అసలు కొత్త ఇంకో ఓపెన్ చేయలేదు అప్పుడు పాడేదబ్బాయి
పాడైపోయింది, తిరగట్లా.
అట్టంట అన్నీ
అంటే ఏంది
మరి ఏది?
అయ్యే మాటరా, అట్ట
మరి ఏదా?
తిరిగితే ఆగరాదండి.
అనొచ్చారా?
మిషన్ కంటే మీరే ఎక్కువ ఊపిరి పెడుతున్నారుగా.
ఏ పావు గంట అయింది.
లేదా మీరన్నా కూర్చుని అందులో
ఇదేం అర్థం కావట్లా.
దాంట్లో ఏమో తీసుకుంటుంది.
అగో లుక్ లుక్ అంటది.
ఉడికిందానికి ఆగడు మా ఆయన, తిన్నదానికి ఆగడు.
సప్పుడు పడుతుందా?
మరి ఇంత సేపు అరే ఉతికి ఉతికిన అయిపోయాయి కానీ ఉతికిన అయిపోయాయి కదరా.
నానబెట్టుకోవద్దు మరన్నీ.
అరే కన్యా రచిత ఇద్దామన్నాడు మావాడిని.
వాహన్
తల్లి
యాడికి పోయామరా?
ఆడుకోలేదు.
బాగా తెలవట్లేదురా.
మాకు అర్థం కావట్లేదురా.
నొక్కుకో, నొక్కుకు.
నొక్కు నొక్కి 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 అది దిగ్గు తిరుగుతుంది.
అగో తిరిగి అగో అగో
అమ్మ ఏ కాలం ఏం తిరగబట్టింది?
ఏం చేస్తుంది? ఎప్పుడు తిరిగి ఒక చుట్టూ తిరిగి ఏమమ్మా
నానబెట్టుకుంటుంది అది. ఇంకా నానబెట్టుకోవడమే కాలేదు.
బట్టలు మడతేసి నానబెట్టుకు నానబెట్టుకుంటుంది అంటారు నాయన.
చెద్దర్లకు అంత లిక్విడ్ పట్టొద్దా? అది నానొద్దా?
తట్టుకుంటుంది చూడు.
కొద్దిగా దర్శిని ఏకెతకెంత తడుతుంది.
అంత మాయ
ఇది
తయారు చేసినాడు,
టైం పట్టుకుంది.
ఆ టైం
తయారు చేసినాడు తీసేస్తా.
ఇది మటుకు బోకరేనా?
బోకరు కాదు, పాడు కాదు. ఎందుకు బోకరు అయితే?
ఇది డబ్బులు అయిపోతున్నాయి, మన పని అయిపో ఆగం అవుతుంది.
పని ఏం ఆగం కాదు.
కాశాట్ల కాశ
ఎందుకు ఆగమైంది? అందులో అయితే మనం చూడొద్దు ఇక. ఇలా కొత్త మురిపం కాబట్టి చూస్తున్నాం అసలు ఏం చేస్తుంది దానిలో. అందులో అయితే మనకేం పని, పని చేసుకోవడమే పోయి.
కాశాట్లు కాశాట్ల బండి వచ్చింది ఒక అర్ధ గంటలో మన గుడ్డలు
తిరుగుతుందా?
జరగట్లా ఇందా తిరిగింది.
ఇంకా బాగా దాడవలే, ఇంకా బాగా దాడవలే.
ఏదో చప్పుడైనా వస్తుంది లొట్ట లొట్ట అని.
ఇంకొత్త నీకు కదా.
ఇంకా నానబెట్టుకోవడమే కాలే.
ఓ
అగాగో తిరుగుతుంది. అగా ఏందో అటు ఇటు తిరిగింది, మళ్ళీ ఆగింది.
ఎంతసేపు పెట్టుకుంటుంది నాన్న?
ఎందుకు రాది?
నీకెందుకు?
ఏ నీకెందుకు
ఏ ఆఫ్ చేయక ఇంటి బాగా తీసి బకెట్ పెట్టు.
రాదు ఇప్పుడు పీకినది ఇక. ఈ పీకినా రాదు, మనం పీకిన లాగపడితే
అంటే అది బంద్ చేస్తే రాదా?
మంచి వచ్చింది.
ఇక మిషన్ పని చేస్తే వస్తుంది,
ఉతికాక అప్పుడు బంద్ ఉతికినాక పిండినాక అప్పుడు దాన్ని
కరెంట్ బంద్ చేస్తే రాదా?
కరెంట్ పని చేస్తే వస్తుంది.
అదే వస్తుంది.
ఆహా
ఉతికినాక
ఒక బురుసు వచ్చింది చూసినావా? ఒక బురుసు నానబెట్టుకుందాన్ని.
ఎదురా
నానబెట్టుకుంటా.
నాది
దాంట్లో పని అంతా అయిపోయాకనే అప్పుడు వదిలిద్దట అది.
ఆ బురదంతా ఇట్లా ఇట్లా చేసి మొత్తం దాని మీద వేసుకుంటుంది.
దాని మీద వేసుకుంటుంది.
అదే మీద వేసుకోకపోతే మరి ఎట్టా మరి తెల్లటి పడుతుంది.
ఎంతవరకు ఆ చెద్దర సగమే తడవాల.
ఇంకా చేత్తో చేసిన పని అన్నప్పుడు ఏది ఉండదు.
అదే
ఉతుకుతావు అత్తమ్మ రోజు కూర్చొని.
మరి ఇక సర్లే ఇప్పుడు మీరు మళ్ళీ తీసి నువ్వు మనమే ఎండేయాలిగా.
అది కూడా ఎండేసిద్దా మరిగా? ఇవన్నీ కనిపెడతారుగా, అట్ట కనిపెట్టడమే ఎక్కువ.
తేపక చుట్టూ తిరుగుతుందిరా, ఎట్టెట్ట ఊపుతుంది.
అది ఏంది అంతసేపు పడుతుంది అంతసేపు పడుతుంది.
నాగేంద్ర
రోడ్డు గీకమాకరా. అసలు అది మిషన్ ఇంకా ఆన్లో లేదు. ఎన్ని నిమిషాలు ఎన్ని నిమిషాలు అది ఇంకా నానబెట్టుకోవడమే కాలేదు.
ఏంటది
జియో
రోహన్ లాక్ పట్టుకో, అసలు లాక్ ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
నువ్వు తిరగట్లా అనగా
ఎవరా ఇంతవరకు ఏది తిరగల. ఇందాక మూడు చుట్టూ తిరిగి గీత గీత తిరిగింది.
ఇది మమ్మీ
నానబెట్టుకుంటుంది లేరా. అదో బురుసు
బురుసు వస్తుందనే
గీత వచ్చింది మరి.
ఇంకో
అది ఎంత పొడుగునా
ఏ సౌండ్ కూడా ఏమైనా రావట్లేదనా?
వినొస్తుంది.
గీకమాకరం వచ్చింది.
ఎంతసేపు పట్టిద్దేమో
చిన్నగా లోట్లోట చిన్నగా వస్తుంది లోట్లోట.
తిప్పు
తిరగట్లేదు.
అది
అదిగ్గు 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 అయ్యి అయ్యి అంతే.
ఇంకా బాగా తడవాల,
తడుపుకోవట్లేదేమే.
నీళ్ళు సరిపోలేదు అంతేనా? అసలు మీకు మీకు పెట్టడం రాలా, నిజం పెట్టడం రాలేదురా.
సన్నవతనవుతుంది.
ఎంత చేపారా ఎవరికైనా మిషన్ అంటే ఎవరికైనా ఉతకటం గితకటం కావాలన్నీ
ఏ
నీకు తెలియదు, ఆగరాదు.
నేను తెలపట్టు
ఆ టైం పెట్టుకుంది ముప్పై ఏడు నిమిషాల దాకా మీరేం
నువ్వు ఎప్పుడు చూసినావమ్మా?
నేను చూసింది నేను
మాట్లాడదు నేను ఉతికిస్తా అని.
ఎప్పుడు?
నిన్న గిర్ర గిర్ర
ముప్పై.
ఏడు నిమిషాలు
తిప్పింది.
ముప్పై ఏడు నిమిషాలు ఇంకా నానబెట్టుకోలేదు ఏంది నాకు అర్థం కావట్లే.
నానబెట్టుకోవడం కాలేదు.
కళ్ళు ఎర్రగున్నాయి తల్లి.
కాదు ఇది యూట్యూబ్ చూడాలి కదా మనం కూడా.
కన్నమ్మా
నేను ఎంతసేపు పట్టింది ఏంది?
అడుగుతాను ఎదురుకోసం.
తేప కూర వండేస్తుంది ఏమో చూద్దాం ఆగు. సౌండ్ వస్తుందే, అది సౌండ్ వచ్చింది.
ఎండు ఎండు
ఏంటా నా సాయం ఇంకా తిప్పింది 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 ఉతికింది. అది ఉతికిందా?
అమ్మి ఎండు
ఓ
ఎండు ఎండు అంట,
అయిపోయి
ఏందా నీ అక్క ఏది?
ఎండు అని పడుతుంది.
ఎండు అంట, ఎండు ఎండు ఎండినే అమ్మ.
ఏయ్
ఏ పీస్ ఆపండి.
దిగింది.
ఏందా? నువ్వు నువ్వు కూడా చూడు,
అగో ఆపతున్నాయి.
పట్టుకో చూడు అసలు కదా.
బా మంచి వాసన
బో ఎండేసినట్టే ఉన్నాయిగా.
ఏందా ఎండేసింది చదువుతామా
వాసన చూడు
అమ్మా? ఎండేసిందా?
నాన్న, ఒకసారి వాసన చూడు.
ఏంది నువ్వు అన్నావుగా తప్పు.
పోవచ్చులే కానీ అరే ఎట్టైనా చేత్తో ఇట్టా ఇట్టా
ఆమా ఎండేసిందమ్మా అది.
ఇంకో వాసన మంచిగా ఉంది,
ఆ?
ఏది అది ఎండేసిందమ్మా, ఎండేసే వచ్చినాయా?
ఓ. ఆ? అవును.
వాసన బాగుంది.
ఆ.
కమా ఎండ వచ్చింది అడా మమ్మల్ని నవ్వుతుంది.
ఓ ఉతకలే ఉతదే పొడిగినే ఉన్నాయి, పొడిగినే ఉన్నాయి కదా.
ఎండేసిన ఎండలో సగం అది
ఓ కప్పుకోవచ్చు కప్పుకోవచ్చులే కానీ ఇగో
సగం ఎండ వస్తాయి.
సగమమ్మా మళ్ళీ అంతే అంటే కానీ రాత్రి ఆఫీస్ చూపించు.
అసలు అట్ట కాదు, ఏ తడవలే.
సర్లే
చూడు చూడు చూడు.
అమ్మా తడమంది బురదంతా ఎట్లా వచ్చిందా?
ఆ?
ఈ బురదంతా ఎట్లా వచ్చింది?
ఏ మరి అట్టనే ఉత్తనే.
పరా ధరమా ధరమా.
నీకు తెలియలే.
ఓ ఇదంతా మాయ.
ఎండింది కమా, కప్పుకోవచ్చు కదా ఇప్పుడు మనం.
ఆ, ఆ, వామ్మో. కానీ చాలా టైం పట్టింది కదా.
చాట ఏం పట్ల ఉప్పాకుండా పట్టింది చేయదు. అంతే. ఏంది
అసలు ఆశ్చర్యంగా ఉంది ఆ గుడ్డను చూస్తుంటే.
ఎందుకు?
అసలు ఎట్ట బీడింది, మూడు సార్లు నీళ్ళు వదిలింది. ఇట్టా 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 ఇట్లా అన్నది, మూడు సార్లు వదిలింది. ఇప్పుడు మంచి మళ్ళా కప్పుకునేలాగానే ఉన్నాయి, మామూలుగా చల్లగా ఉన్నాయి.
అంతే.
అసలు అవసరమైతే అట్లా కప్పుకోవచ్చు కూడా.
అవును.
ఉమ్. ఇదంతా మాయా ప్రపంచం అయిపోయింది. వా- వామ్మో.
జిప్పి నాకు జిప్పి ఇట్లా జిప్పి ఎట్లా అంటే ఎట్లేసి అటే ఇటే జిప్పి. కాలం మారిపోయింది అంతా. అది పరిస్థితి ఫ్రెండ్స్.